శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయేత్. గురుర్బ్రహ్మా గురుర్విష్ణుః గురుర్దేవో మహేశ్వరః గురుః సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవై నమః. వ్యాసాయ విష్ణురూపాయ వ్యాసరూపాయ విష్ణవే నమో వై బ్రహ్మనిధయే వాసిష్ఠాయ నమో నమః. కూజంతం రామ రామేతి మధురం మధురాక్షరం ఆరుహ్య కవితాశాఖాం వందే వాల్మీకి కోకిలం. శృతిస్మృతిపురాణానాం ఆలయం కరుణాలయం నమామి భగవత్పాదశంకరం లోకశంకరం. సదాశివసమారంభాం శంకరాచార్యమధ్యమాం అస్మదాచార్యపర్యంతాం వందే గురుపరంపరాం. వాగర్థావివ సంపృక్తౌ వాగర్థ ప్రతిపత్తయే జగతః పితరౌ వందే పార్వతీ పరమేశ్వరౌ. సూక్తిం సమగ్రేతున స్వయమేవ లక్ష్మీః శ్రీరంగరాజమహిషీ మధురైః కటాక్షైః వైదగ్ధ్యవర్ణగుణగుంభనగౌరవైర్యాం కండూలకర్ణకుహరాః కవయోధయంతి. హైమోర్ధ్వపుండ్రమజహన్మకుటం సునాసం మందస్మితం మకరకుండలచారుగండం బింబాధరం బహుళదీర్ఘకృపాకటాక్షం శ్రీవేంకటేశముఖమాత్మని సన్నిధత్తాం. మనోజవం మరుతతుల్యవేగం జితేంద్రియం బుద్ధిమతాం వరిష్టం వాతాత్మజం వనరయూథముఖ్యం శ్రీరామదూతం శిరసా నమామి. జయత్యతి బలో రామో లక్ష్మణశ్చ మహాబలః రాజాజీతి సుగ్రీవో రాఘవేణాభిపాలితః దాసోహం కోసలేంద్రస్య రామస్యాక్లిష్టకర్మణః. హనుమాన్ శత్రుసైన్యానాం నిహంతా మారుతాత్మజః నరావణ సహస్రం మే యుద్ధే ప్రతిఫలం భవేత్. శిలాభిస్తు ప్రహరతః పాదపైశ్చ సహస్రశః. అర్దయిత్వా పురీం లంకాం అభివద్య చ మైథిలీం సమృద్ధార్థో గమిష్యామి విశతాం సర్వరక్షసాం. ధర్మాత్మా సత్యసంధశ్చ రామో దాశరథిర్యది పౌరుషే చ ప్రతిద్వంద్వస్య రైరం జహిరావిణం. ఆపదామపహర్తారం దాతారం సర్వసంపదాం లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం. శరజ్యోత్స్నాశుద్ధాం శశీతజటాజూటమకుటాం వరత్రాసత్రాణస్ఫటికఘటికా పుస్తకకరాం సకృన్నత్వా నత్వా కథమివ సతాం సన్నిధతతే మధుక్షీరద్రాక్షా మధురిమధురీణాః ఫణితయః. హరి ఓం.
బాలకాండము 69వ సర్గము. జనకుని ఆహ్వానము మేరకు దశరథ మహారాజు సపరివారముగా మిథిలా నగరమునకు చేరుట. తతో రాత్ర్యాం వ్యతీతాయాం సోపోధ్యాయ సబాంధవః రాజా దశరథో హృష్టః సుమంత్రం ఇదమబ్రవీత్. ఆ రాత్రి గడిచిన పిమ్మట ప్రభాత వేళ దశరథ మహారాజు గురువులతో బంధువులతో కూడినవాడై హర్షోల్లాసములను ప్రకటించుచు సుమంత్రునితో ఇట్లనెను.
అద్య సర్వే ధనాధ్యక్షాః ధనమాదాయ పుష్కలం వ్రజంత్వగ్రే సువిహితా నానారత్న సమన్వితాః చతురంగ బలం చాపి శీఘ్రం నిర్యాతు సర్వశః. మమాజ్ఞా సమకాలం చ యానయుగ్యం అనుత్తమం. వశిష్ఠో వామదేవశ్చ జాబాలి రథకాశ్యపః మార్కండేయ సుదీర్ఘాయు ఋషి కాత్యాయనస్తథా. ఏతే ద్విజాః ప్రయాంత్వగ్రే స్యందనం యోజయస్వ మే. యథా కాలత్యయో న స్యాత్ దూతాహి త్వరయంతి మాం. కోశాధికారులు అందరును సమృద్ధిగా ధనమును తీసుకొని వివిధములగు రత్నములను బంగారు ఆభరణములు మొదలగు పెండ్లి వేడుకలకు కావలసిన సమస్త వస్తువులను సమకూర్చుకొని సర్వసన్నద్ధులై ముందుగా వెళ్ళవలెను. పల్లకీలు మొదలగు వివిధములగు వాహనములతో కూడి చతురంగ బలములు వేగముగా ముందునకు సాగిపోవలెను. ఇది రాజాజ్ఞ. వశిష్ఠ మహర్షియు వామదేవుడును జాబాలియు కాశ్యపుడును చిరంజీవి అయిన మార్కండేయ మహర్షియు కాత్యాయనుడును అట్లే ఈ బ్రాహ్మణోత్తములను తగు విధముగా ముందు భాగమున సాగిపోవచుందురుగాక. ఏమాత్రము జాగు చేయక నా రథమును సిద్ధపరచుము. జనకుని దూతలు తొందర పెట్టుచున్నారు. వచనాత్తు నరేంద్రస్య సా సేనా చతురంగిణి రాజానం ఋషిభిస్సార్ధం వ్రజంతం పృష్ఠతోన్వగాత్. దశరథ మహారాజు ఋషులు మున్నగు వారితో కూడి ప్రయాణము చేయుచుండగా చతురంగ బలములు రాజాజ్ఞను అనుసరించి ఆయన వెంట నడిచెను. గత్వా చతురహం మార్గం విదేహానభ్యుపేయివాన్ రాజాతు జనక శ్రీమాన్ శ్రుత్వా పూజామకల్పయత్. తతో రాజానమాసాద్య వృద్ధం దశరథం నృపం జనకో ముదితో రాజా హర్షం చ పరమం యయౌ. దశరథుడు తన వారితో కూడి 4 దినములు ప్రయాణము చేసి మిథిలానగరమునకు చేరెను. సద్గుణ సంపన్నుడైన జనక మహారాజు దశరథుని ఆగమన వార్తను విని ఎదురేగి వారికి అతిథి సత్కారములను నెరపెను. దశరథుడు సపరివారముగా విచ్చేసినందులకు జనకుడు మిక్కిలి సంతుష్టుడై వృద్ధుడైన ఆ మహారాజును సమీపించి త్వరలో వివాహ శుభకార్యములు జరుగునని భావించి తన హర్షమును ప్రకటించెను. ఉవాచ చ నరశ్రేష్ఠో నరశ్రేష్టం ముదాన్వితః స్వాగతం తే మహారాజా దిష్ట్యా ప్రాప్తోసి రాఘవ పుత్రయోరుభయో ప్రీతిం లప్స్యసే వీర్యనిర్జితాం. దిష్ట్యా ప్రాప్తో మహాతేజ వశిష్ఠో భగవాన్ ఋషిః సహ సర్వైర్ద్విజశ్రేష్టైః దేవైరివ శతక్రతుః. పిమ్మట జనక మహారాజు దశరథ మహారాజును ఉద్దేశించి సంతోషముతో ఇట్లనెను: రఘువంశజుడవైన ఓ దశరథ మహారాజా, మీకు స్వాగతం. మీరు ఇచ్చటికి విచ్చేయుట మా అదృష్ట ఫలము. మీ కుమారులిరువురును తమ మహాపరాక్రమమును ప్రకటించి పొందిన ప్రీతిని మీరును అనుభవింపగలరు. దేవతలతో కూడి వచ్చిన ఇంద్రుని వలె సమస్త బ్రాహ్మణోత్తములతో కూడి పూజ్యుడు మహాతేజస్వియు అయిన వశిష్ఠ మహర్షి ఇచ్చటికి విచ్చేయుట మా భాగ్యము. దిష్ట్యా మే నిర్జితా దిష్ట్యా మే పూజితాం కులం రాఘవై సహ సంబంధాత్ వీర్యశ్రేష్టైర్మహాత్మభిః. కన్యాదానమునకు ప్రతిబంధకములైన విఘ్నములన్నీయును మా భాగ్యవశమున తొలగిపోయినవి. పరాక్రమవంతులలో శ్రేష్ఠులను మహానుభావులను అయిన రఘువంశము వారితో బంధుత్వము ఏర్పడుట వలన మా వంశమే పునీతమైనది, దాని ప్రతిష్ట ఇనుమడించినది. స్వః ప్రభాతే నరేంద్రేంద్ర నిర్వర్తయితుమర్హసి యజ్ఞస్యాంతే నరశ్రేష్ఠ వివాహం ఋషిసమ్మతం. ఓ నరవర మహారాజా, రేపు ప్రభాత సమయమున దీక్షతో కొనసాగుచున్న నా యజ్ఞము ముగిసిన పిమ్మట ఋషులు సమ్మతించిన విధముగా వివాహము జరిపింతము. తస్య తద్వచనం శ్రుత్వా ఋషిమధ్యే నరాధిపః వాక్యం వాక్యవిదాం శ్రేష్ఠః ప్రత్యువాచ మహీపతిం. ఋషుల సమక్షమున జనకుడు పలికిన వచనములను విని వాక్చతురుడైన దశరథుడు మిథిలాధిపతితో ఇట్లు నుడివెను. ప్రతిగ్రహో ధాతృవశః శ్రుతమే తన్మయా పురా యథా వక్ష్యసి ధర్మజ్ఞ తత్కరిష్యామహే వయం. ధర్మజ్ఞుడవైన ఓ జనకరాజా, దానమును స్వీకరించుట దాత నిర్ణయముపై ఆధారపడి ఉండును అని నేను వినియుంటిని. కావున మీరు సూచించినట్లే కావింతము. ధర్మిష్టం చ యశస్యం చ వచనం సత్యవాదినః శ్రుత్వా విదేహాధిపతిః పరం విస్మయమాగతః. సత్యవచనుడైన దశరథుడు ధర్మయుక్తములను యశస్కరములు అయిన వచనములను పలుకగా విని ఆయన వినయమునకు ఆ మిథిలాధిపతి మిక్కిలి అబ్బురపడెను. తతః సర్వే మునిగణాః పరస్పర సమాగమే హర్షేణ మహతా యుక్తాః తాం నిశామవసన్ సుఖం. అంతటా ఆ మునీశ్వరులందరూ పరస్పరము కలుసుకొనినందులకు పరమ సంతుష్టులై ఆ రాత్రి అంతైను హాయిగా గడిపిరి. అధ రామో మహాతేజ లక్ష్మణేన సమం యయౌ విశ్వామిత్రం పురస్కృత్య పితుః పాదావుపస్పృశన్.
రాజాచ రాఘవౌ పుత్రౌ నిశామ్య పరిహర్షితః ఉవాస పరమప్రీతో జనకేన సుపూజితః. పిమ్మట మహాపరాక్రమశాలి అయిన శ్రీరాముడు లక్ష్మణునితో గూడి విశ్వామిత్రుని వెంట తమ తండ్రియగు దశరథుని కడకు వెళ్ళెను. వారు ఇరువురును తండ్రికి పాదాభివందనమునర్చిరి. దశరథుడు తన ఇద్దరు కుమారులను చూచి మిక్కిలి మురిసిపోయెను. అతడు జనకుని అతిథి సత్కారములకు పరమప్రీతుడై ఆ రాత్రి గడిపెను. జనకోపి మహాతేజాః క్రియాం ధర్మేణ తత్వవిత్ యజ్ఞస్య చ సుతాభ్యాం చ కృత్వా రాత్రిమువాసః. మహాతేజస్వియు బాగుగా ధర్మరహస్యములను ఎరిగిన వాడును అయిన జనక మహారాజు మిగిలిన యజ్ఞ కార్యములను ముగించుకొని పిమ్మట ఇరువురు కుమార్తెలకు సీతాదేవికి ఊర్మిళకు సంబంధించిన అంకురార్పణము మొదలగు శుభకర్మలను ఆచరించెను. ఆ రాత్రి హాయిగా గడిపెను. ఇత్యార్షే శ్రీమద్ రామాయణే వాల్మీకియే ఆదికావ్యే బాలకాండే ఏకోన సప్తతితమ సర్గః. వాల్మీకి మహర్షి విరచితమై ఆదికావ్యమైన శ్రీమద్ రామాయణమునందలి బాలకాండమునందు 69వ సర్గము సమాప్తము.